అప్పుడు యుధిష్ఠిరుడు, పితామహ, గోమయంలో లక్ష్మీదేవి నివసిస్తుందని నేను విన్నాను. ఈ విషయాన్ని మీరు విశదంగా చెప్పండి అని అడిగాడు. అప్పుడు భీష్మ పితామహుడు చెప్తున్నాడు, రాజా, ఈ విషయంలో అభిజ్ఞులు గోలక్ష్మి సంవాద రూపమైన ప్రాచీన ఇతిహాసాన్ని వివరిస్తూ ఉంటారు. ఒకసారి లక్ష్మీదేవి మనోహరాకృతితో ఆవుల మందలో ప్రవేశించింది. ఆమె అందాన్ని చూసి అచ్చెరువు పొంది గోవులు, దేవి, నీవెవరవు? ఎక్కడి నుండి వచ్చావు? నీవు ఈ భూలోకంలోనే సాటిలేని అందగత్తవని అనిపిస్తోంది. మేము నీ రూపవైభవాలు చూసి అత్యంత ఆశ్చర్యమగ్నులమయ్యాము. కాబట్టి నీ పరిచయం తెలుసుకోవాలనుకుంటున్నాము. సుందరి, నిజం చెప్పు, నీవు ఎవరవు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాయి. అప్పుడు లక్ష్మీదేవి, ఓ గోవులారా, మీకు శుభమగుగాక. నేను ఈ లోకంలో లక్ష్మీదేవి అనే పేరుతో ప్రసిద్ధికెక్కాను. లోకమంతా నన్ను కోరుకుంటుంది. నేను దైత్యులను విడిచివేశాను. అందుకని వారు శాశ్వతంగా నశించిపోయారు. నా ఆశ్రయంలో ఉన్న కారణంగానే ఇంద్రుడు, సూర్యుడు, చంద్రుడు, విష్ణువు, అగ్ని మొదలైన దేవతలు సదా ఆనందాన్ని అనుభవిస్తున్నారు. దేవతలకు, ఋషులకు నన్ను శరణుచొచ్చితేనే సిద్ధి కలుగుతుంది. నేను ప్రవేశించని వారి శరీరం సర్వదా నశించిపోతుంది. ధర్మార్థ కామాలు నా సహయోగం వలననే సుఖాన్ని ఇవ్వగలుగుతాయి. సుఖాన్ని కలిగించే గోవులారా, నా ప్రభావం ఇటువంటిది. ఇప్పుడు నేను మీ శరీరంలో నిత్య నివాసం ఉండాలనుకుంటున్నాను. అందుకే స్వయంగా మీ వద్దకు వచ్చి ప్రార్థిస్తున్నాను. మీరు నా ఆశ్రయాన్ని పొంది శ్రీ సంపన్నులు కండి అన్నది.